ఓం నమ శివాయ. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మదంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఓం నమ శివాయ. ఈ యొక్క కోటి సోమవారం నాడు పరమేశ్వరుని ఆరాధించడానికి విశేషమైన ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటారు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలి అని అంటే అభిషేకాలతో పాటు కేవలం ఒక జలంతో కూడా ఆయన సంతుష్టుడవుతాడు. మీరు ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్తూ స్వామివారి మీద ఇలా అభిషేకిస్తూ గనక చెప్పినట్లయితే స్వామివారి దివ్యమంగళ రూపాన్ని, అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ప్రత్యేకంగా ప్రదోషకాలం సంధ్యా సమయంలో ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఏడున్నర మధ్య కాలంలో ఈ యొక్క ప్రదోష కాలంలో స్వామివారిని ఆరాధించేదానికి విశేషమైన ఫలితాలుంటాయి. ఇక్కడ స్వామివారిని ఈ యొక్క సోమవారం నాడు ప్రత్యేకంగా తెల్లని అన్నంతో శివలింగ రూపంలో తయారు చేసి తేనెతో అభిషేకిస్తూ మీ మనసులో ఉన్న సంకల్పాన్ని నెరవేర్చుకోవాలని గనక ఓం నమ శివాయ అని శివపంచాక్షరి మంత్రంతో గనక అభిషేకించినట్లయితే మీ యొక్క సమస్త కోరికలు నెరవేరుతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కోటి సోమవారం నాడు, ఈ రెండవ సోమవారం నాడు కార్తీక మాసంలో ఆచరించే విధానాలలో ఈ విధానాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారికి ఈ భూమండలం మీద సకల భోగభాగ్యాలను పొందే అనుకూలత లభిస్తుంది. ఏదైతే మీరు తెలుసుకుంటున్నారో దాన్ని ఆచరణలో చేసి స్వామివారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. అదేవిధంగా మనకు ముద్ర రూపంలో కూడా ఒక విషయాన్ని తెలియజేయబడింది. ఇలా మనకు ఉంగరం వేలును, చిటికిన వేలును రెండు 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 చేతులకి సమానంగా ఇలా ఏర్పాటు చేసి మధ్యలో దీన్ని శివలింగ ముద్ర అంటారు. ఎవరైతే ఇలా శివలింగ ముద్రను ఏర్పాటు ఇలా ముద్రను ఏర్పాటు చేసి స్వామివారి ముందు నిలబడి ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ స్వామివారిని ధ్యానించినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. విద్యను కోరుకున్న వాడికి విద్య, ధనం కోరుకున్న వాడు ధనార్థి లభతే ధనం అంటారు. ధనాన్ని కోరుకున్న వాడికి ధనము, పుత్రార్థి లభతే పుత్రాన్ అంటే సంతాన భాగ్యం కోసం, పుత్ర సంతానం కోసం వేడుకున్న వారికి పుత్ర సంతాన భాగ్యాన్ని అనుగ్రహిస్తాడనేది మనకు శివపురాణంలో వివరంగా తెలియజేయబడింది. కాబట్టి మీ యొక్క సమస్త కోరికలు నెరవేరడానికి ఈశ్వరుని ఆరాధించే విధానం తెలుసుకున్నప్పుడు చక్కగా ఆచరించి స్వామివారి విశేష అనుగ్రహతను పొంది ధనకనక వస్తువాహనాలతో కూడిన ఆనందకరమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.